నటి poonam kaur గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగులో చేసింది కొన్ని సినిమాలే అయినా ఈ పంజాబీ బ్యూటీకి తెలుగులో మంచి గుర్తింపు ఉంది. అయితే ఈ భామ ఈ మధ్య వరుసగా దర్శకుడు త్రివిక్రమ్ విమర్శిస్తూ పోస్టులు పెడుతున్న విషయం తెలిసిందే. త్రివిక్రమ్ ఎలాంటి వాడో, ఆయన చెడు స్వభావం ఏంటో నాకు తెలుసు, ఇతరుల జీవితాలను త్రివిక్రమ్ నాశనం చేస్తారు అంటూ అప్పట్లో సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇదిలా ఉంటే తాజాగా పోసాని కృష్ణమురళి అరెస్టుపై poonam kaur స్పందిస్తూ ఈ విషయంలో కూడా త్రివిక్రమ్ ను లాగి మరోసారి అతడిపై ఆరోపణలు చేసింది. సోషల్ మీడియా వేదికగా పూనమ్ స్పందిస్తూ పోసాని కృష్ణమురళి చేసిన మరో తప్పు trivikram Srinivas ను ఇండస్ట్రీలోకి తీసుకురావడం అంటూ కామెంట్ చేసింది. దీంతో ఈ కామెంట్ ప్రస్తుతం వైరల్ గా మారింది. poonam kaur గతంలోనూ త్రివిక్రమ్ పై పలు సందర్భాల్లో ఆరోపణలు చేసింది. ఆమె తన కెరియర్లో ఎదుర్కొన్న ఇబ్బందులకు త్రివిక్రమ్ కారణమని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కి ఫిర్యాదు చేసినా సమస్య పరిష్కారం కాలేదని గతంలో పేర్కొంది.